ధనస్సు రాశి వారికి అక్టోబర్ నెలలో ముఖ్యంగా దసరా తర్వాత అతిపెద్ద శుభవార్తనైతే వినబోతున్నారండి. అదేంటి అని చెప్పి మీకు తెలుసుకుంటే నిజంగా మీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇది నిజంగా 100% నిజమండి. ధనస్సు రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి ధనస్సు రాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అసలు ఏం చెప్తున్నారు, అసలు ఏంటి ఆ శుభవార్త, ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం అనేది మీ మీద ఉంది కాబట్టి ఈ వీడియో అనేది మీ కంట పడింది అని చెప్పి మీరు అనుకొని చూడండి. మీకు వచ్చే కష్టాలకి నష్టాలకి పరిహారాలు కూడా ఈ వీడియోలో చెప్పడం అయితే జరిగింది. ఇక అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ధనస్సు రాశి వారిని మనం పర్సనల్గా కనుక గమనించినట్లయితే మీరు చాలా అంటే చాలా మంచివారండి. వ్యక్తిగతంగా చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. కానీ చూసేవారికి మాత్రం వీరు చాలా ర్యాష్గా ఉండే వాళ్ళలాగా కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరి యొక్క మాట తీరు అనేది ఆ విధంగా ఉంటుందన్నమాట. అంటే మనసులో మంచితనం ఉంటుంది, కానీ ఆ యొక్క మంచితనాన్ని కానీ ఎదుటి వాళ్ళ మీద ప్రేమ ఉంటుంది, కానీ ఆ ప్రేమను వ్యక్తపరచడం ఒక రకంగా వీరికి తెలియదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఉదాహరణకి చెప్పుకోవాలి అంటే మన ఇళ్లలో వాళ్ళే మనకి చాలామంది కూడా ఉంటూ ఉంటారు. ఉదాహరణకి మగవాళ్ళని మనం గమనించినట్లయితే పిల్లల మీద చాలా ప్రేమ ఉంటుంది, కానీ పదే పదే పిల్లల్ని కసురుకుంటూ విసురుకుంటూ ఉంటారనమాట. అలా ధనస్సు రాశి వారు కూడా ఆ ప్రేమ అనేది మనసులో కొండంత ఉంటుంది, కానీ చూపించడం వ్యక్తపరచడం అనేది కొంచెం అంటే అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటారు, కానీ కొంచెం తక్కువ చూపిస్తూ ఉంటారు. కొంచెం మాట తీరు అనేది కోపంగా ఉన్నట్లుగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి అంటే వీరి యొక్క మాట తీరు కానీ ఆ కోపం ఆవేశం అనేవి కానీ వీరికి ఊరికినే సరదాగా పెట్టుకున్నవి కాదు. వీరు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలతోటి నలిగి ఎన్నో అంటే ఒడిదుడుకులను చూసి ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ పైకొద్దామని చెప్పి ప్రయత్నించినప్పటికీ కూడాను ఒక్కొక్కసారి ఎక్కే ప్రతి మెట్టు కూడా పైకి రాకుండా కిందకి దిగుతున్నట్లుగా అనిపిస్తుండడం వల్ల కొంచెం మానసికంగా ఒత్తిడికి గురై ఇటువంటి సమస్యలు అనేవి ఎదుర్కొంటూ ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా మనం గమనించినట్లయితే ధనస్సు రాశి వారికి 2025 నుంచి ఎన్నో రకాలైన కష్టాలను బాధలను చాలా తీవ్రంగా అనుభవిస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే మానసికంగా కానీ శారీరకంగా అనారోగ్య సమస్యలు కానీ ఇంట్లో కష్టాలు కానీ ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అట్లా గ్యాప్ లేకుండా రావడం వల్ల వీరు చాలా వరకు కూడా మానసికంగా కృంగిపోయారు.
కానీ వీరు వ్యక్తిగతంగా ఎవరిని కూడా నాశనం చేయాలి అని, ఒకరికి హాని తలపెట్టాలి అని కానీ, ఒకరికి కీడు చేయాలని కానీ కలలో కూడా అనుకోరండి. వీరిది చాలా చాలా మంచి మనసు అన్నమాట. అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ మానసికంగా వీరు ఎదుటివారికి అంటే ఇరుగు పొరుగు వారైనా కానీ, ఇంట్లో వారైనా కానీ ఎదుటివారికి ఎప్పుడు కూడా దగ్గర అవుదాము అని చెప్పి చూస్తూ ఉంటారనమాట. అందరితో బాగుండాలి అని చెప్పి అలా చూస్తూ ఉంటారు. కానీ ఎదుటివారు ఎవరైతే వీరి యొక్క బంధువుల్లోనే ఉన్నారు, ఆ బంధువులే వీరి యొక్క ఎదుగుదలని చూడలేక మీరు ఎప్పుడెప్పుడు నాశనం అవుతారా, వీరు ఎప్పుడెప్పుడు అడుక్కు తింటారా, ఎప్పుడు డబ్బులు లేకుండా పోతారా, ఎప్పుడు వీరికి అనారోగ్య సమస్యలు వస్తాయా అని చెప్పి 1000 కళ్ళతోటి వీరి యొక్క బంధువుల్లోనే ఎదురు చూస్తూ ఉంటున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ఎంత స్నేహంగా ఉండాలి అనుకున్నప్పటికీ కూడాను, ఎంత నలుగురితో కలవాలి అని చెప్పి మీరు ప్రయత్నిస్తున్నప్పటికీ కూడాను వారి యొక్క ప్రయత్నం అనేది వారు సఫలం కానివ్వరు అనమాట. ఎందుకంటే అవతలి వారి యొక్క మనసులో ఈర్ష, వీరి మీద అసూయ, వీరంటే ఒక రకమైన కుళ్ళు, వీరు నాశనమైపోవాలని చెప్పే కోరిక, ఇవన్నీ కూడా వారికి బలంగా ఉండడం వల్ల వీరి యొక్క మంచితనంతో బాగా ఆడుకుంటారు. కానీ ఎవరైతే ఆ ఇంట్లో వారు ఉన్నారో, ఎవరైతే బంధువులు ఉన్నారో, మళ్ళీ అవసరమైనప్పుడు వీరి దగ్గరికి వచ్చి మళ్ళీ మంచిగా నటించి వారి యొక్క పనులన్నిటినీ కూడా గడిపించుకొని వారి పనులన్నీ కూడా మళ్ళీ అయిపోయిన తర్వాత వీరిని దూరంగా పెట్టే ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారనమాట. గత కొన్ని సంవత్సరాల నుంచి వీరి జీవితంలో జరుగుతున్నది ఇది అని చెప్పుకోవచ్చు. అవతల వారికి ఎదురు తిరగాలి అంటే మళ్ళీ ఒంటరిగా అయిపోవాల్సి వస్తుందేమో, మళ్ళీ నాకంటూ ఎవరు లేకుండా పోతారేమో, నాకంటూ ఉంది కూడా వీరే కదా, వీరిని ఎలా దూరం పెట్టేయగలుగుతాం, ఒక మాట అనలేక కాదు ఓర్చుకుంటున్నాను, సర్దుకుపోతున్నాను అని వీరికి వీరే సర్ది చెప్పుకొని వారి దగ్గర లొంగుతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అది అవతలి వారు గమనించి ఇంకాస్త వీరిని చులకనగా చూస్తూ ఉంటున్నారు. ఈ ఒక్క పాయింట్ అయితే మాత్రం గట్టిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి యొక్క బలహీనత ఏంటో అవతలి వారు పూర్తిగా కూడా తెలుసుకున్నారు. అది తెలుసుకున్న దగ్గర నుంచి వీరిని ఇంకా ఏడిపించాలి, ఇంకా వీరిని సాధించాలి అని చెప్పి ఒక రకమైన కక్షతోటి ఉంటూ ఉన్నారు. కాబట్టి వీరితో ఆడుకునే అవకాశాలు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ధనస్సు రాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ప్రతి మనిషి జీవితంలో కష్టాలు ఖచ్చితంగా వస్తాయి, నష్టాలు వస్తాయి. ఒక్కొక్కరి జీవితంలో లాభాలు వస్తాయి, నష్టాలు అంటే డబ్బు లేనితనం చూస్తాం, మనం అనారోగ్య సమస్యలు చూస్తాం, శారీరకమైన బాధల్ని చూస్తాం, మానసికమైన ఒత్తిడులను చూస్తాము. వీటన్నిటినీ కూడా ఏ మనిషి అయినా కానివ్వండి జీవితంలో అనుభవించే తీరాలి, అది ఏ సిచ్యువేషన్లోనైనా సరే.
అలా అని చెప్పి మీరేంటి అంటే కనుక ఒంటరితనాన్ని ఫీల్ అవుతున్నారు. అంటే మీతో ముఖ్యంగా మీకు సన్నిహితంగా ఉండేవాళ్ళు, మీ మీద ప్రేమ చూపించేవారు మీకు దగ్గరలో లేకపోవడం వల్ల, ఉదాహరణకు ధనస్సు రాశి వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు అంటే భార్యాభర్తలు ఉన్నారు అంటే కనుక ఉంటారు. కానీ ఒకరిని ఒకరు అర్థం చేసుకునే విషయంలో కొంచెం అంటే ఒకరిని ఒకరు మిస్అండర్స్టాండింగ్స్ అంటారు కదా, అటువంటివి రావడం వల్ల కొంతమంది అసలు అవతల వారికి అంటే వారి యొక్క లైఫ్ పార్ట్నర్కి బాధలు చెప్పుకోవడం కూడా మానేశారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి కాస్త గ్రహించండి. ధనస్సు రాశి వారు ప్రతి ఒక్కరి జీవితంలో బాధలు ఉంటాయి, ఆనందాలు ఉంటాయి. బాగా డబ్బున్న వాడికి కూడా ఒంటి నిండా రోగాలు ఉంటాయి. వాళ్ళు కడుపు నిండా అన్నం కూడా తినలేరనమాట. అలా అని చెప్పి గుడిసెలో ఉన్నవాడు పస్తు పడుకుంటున్నాడు అంటే వాడు పగలంతా కష్టపడతాడు. సాయంత్రానికి పచ్చడి అన్నాన్ని కూడా పరమాన్నంలాగా తినే కింద చాపేసుకొని పడుకున్న పట్టు పరుపుల మీద పడుకునే వాడి కంటే కూడా హాయిగా నిద్రపోతాడు. ఇక్కడ కష్టం, సుఖం, ఆనందం అనేది డబ్బుతో ఏది మనకు రాదండి. చుట్టుపక్కల వాళ్ళతో ఏది మనకు రాదు. మనకు మనం తెచ్చిపెట్టుకోవాలన్నమాట. ఈ యొక్క ధనుస్సు రాశి వారు మెయిన్గా తెలుసుకోవాల్సింది ఇదేనండి. మీకు మీరు బలంగా ఉండండి. మిమ్మల్ని మీరు బలంగా మార్చుకోండి. మొదట మీ యొక్క ఆరోగ్యాన్ని మీరు చూసుకోండి. ఎవరి గురించి ఆలోచించొద్దు. మీరు ఇప్పుడు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో వారు వచ్చి మీకు ఏదన్నా బాగోకపోతే, మీకు ఏదైనా అనారోగ్యం వస్తే 10 రూపాయలు ఇచ్చి మిమ్మల్ని చూపించుకుంటారా? లేదు కదా. అందులో అంత మంచివారైతే ఎవ్వరూ లేరనమాట. అటువంటప్పుడు మీరు ఒక పూట పస్తుంటే మా ఇంట్లోకి వచ్చి తినండి అని చెప్పి పిలుస్తారా? అయ్యో, అది కూడా లేదు. ఈ రోజులో మరి అటువంటి వేస్ట్గాళ్ళ కోసం ఏడవడం, వారి గురించి ఆలోచించడం, వారి గురించి రయ్యింబళ్ళు ఒకరితో ఒకరు డిస్కషన్లు పెట్టుకోవడం, వారికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చి ఎక్కడో మీరే తీసుకెళ్ళి కొండ మీద కూర్చోబెట్టడం, ఇదంతా కూడా అనవసరమైన విషయాలన్నమాట. కాబట్టి మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. మీ గురించి మీరు ఆలోచించుకోండి. మొదట మీకు మీరే ముఖ్యమన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీ మనసుకు సంతోషం ఎక్కడ దొరుకుతుందంటో అది మీకు బాగా తెలుసు. మీరు సంతోషంగా కాసేపు ఇష్టమైన వాళ్ళతో మాట్లాడండి. మీ యొక్క చిన్ననాటి స్నేహితులు ఎవరైనా ఉంటే మాట్లాడడం, లేదా అమ్మతో మాట్లాడడం, లేదా నాన్నతో మాట్లాడడం, లేకపోతే భర్త ఎటువంటి వాడైనా కానివ్వండి, ఇప్పుడు భార్య ఎటువంటిదైనా కానివ్వండి, చేసుకున్న తర్వాత మంచి చెడైనా మీకు మీరే చచ్చిపోయేంత వరకు కలిసి ఉండాల్సిందే. కాబట్టి అవతలి వారి యొక్క మైనస్లు చూడకుండా అవతలి వారితో ప్రేమగా మాట్లాడండి. సర్దుకుపోండి, మంచిగా ఉండండి. కోపం వచ్చినప్పుడు కోపాన్ని తగ్గించుకోండి. ఒకరు సర్దుకుపోతే గొడవలు అనేవి ఉండవు కదా. ఒకరు గొడవ చేయడానికి నోరెత్తినప్పుడు మరొకరు నోరు మూసేసుకోండి. ఒకళ్ళు ఓవర్ అయినప్పుడు ఒకరు సైలెంట్గా అయిపోండి. ఇటువంటివన్నీ కూడా చేసుకుంటూ మన యొక్క జీవన శైలిని మనకు తగ్గట్లుగా మనం మార్చుకుంటేనే ఈ యొక్క జీవితంలో ఆనందంగా ముందడుగు వేయగలుగుతాం. అలా కాకుండా వాడు నాతో మాట్లాడట్లేదు, ఈవిడ నాతో మాట్లాడట్లేదు, ఈవిడ నన్ను పలకరించట్లేదు. కాబట్టి ముఖ్యంగా ధనస్సు రాశివారు మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. చక్కగా డైలీ రోజు మంచి ఆహారాన్ని తీసుకోండి.
ఏ ఒత్తిడి లేకుండా చక్కగా నిదానంగా ప్రశాంతంగా పనిచేసుకుంటూ వెళ్ళండి. కాస్త చేసే పని మీద శ్రద్ధను పెట్టండి. భగవంతుని యొక్క అనుగ్రహం కోసం రోజు నిత్యం దీపారాధన చేసుకోండి. చక్కగా భగవంతుని నమ్మండి, మంచిగా ఉండండి. మీరు కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ముఖ్యంగా పొట్టకు సంబంధించి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తోటి, చర్మ వ్యాధులతోటి, ఇంకొంచెం వచ్చేసి ఆడవాళ్ళైతే కనుక పీసీఓడి, పీసీఓ తోటి, ఇంకా వచ్చేసి మోకాళ్ళ నొప్పులతోటి, ఇలా చిన్న చిన్న సమస్యలు ఈ రోజుల్లో తినే తిండ్ల వల్ల ప్రతి ఒక్కరికి కూడా జబ్బులు వస్తూనే ఉన్నాయి. వాటి తగ్గ మెడిసిన్ తెచ్చుకోవడం, వేసుకోవడం, ఉన్నన్నాళ్ళు సంతోషంగా ఉండడం, సంతోషంగా బ్రతకడం. వెళ్ళిపోయేటప్పుడు ఎవరైనా వెళ్ళిపోవాల్సిందే, మీరైనా పోవాల్సిందే, నేనైనా పోవాల్సిందే. ఉన్నన్ని రోజులు గడిచే ప్రతి క్షణం మనం నిజంగా మనతో సంతోషంగా జీవించామా లేదా, మనం ఆనందంగా ఉన్నామా లేదా, ఇవన్నీ చూసుకోండి. అంతేకాని పక్కన వాళ్ళ గురించి ఆలోచించడం, పక్కన వాళ్ళ గురించి మాట్లాడడం, పక్కన వాళ్ళ గురించి ఓవర్ థింకింగ్ చేయడం, ఇవన్నీ చూసుకోవద్దు. మిమ్మల్ని మీరు చూసుకుంటూ మీరే అలా ఉంటే మీ ఫ్యామిలీ ఏమైపోవాలి, లేదా మీ భార్య లేదా మీ భర్త ఏమైపోవాలి చెప్పండి. ధనస్సు రాశి వారి యొక్క మైండ్ సెట్ అనేది పైకి కోపాన్ని, ఆవేశాన్ని ప్రదర్శించినప్పటికీ చాలా సెన్సిటివ్గా ఉంటారనమాట. మానసికంగా కొంచెం వీక్గా ఉంటారు. పడుతున్న కష్టాల ప్రభావం వల్ల ఆ యొక్క స్థితి అనేది వారికి ఏర్పడింది. కాబట్టి ఇప్పటి నుంచి స్ట్రాంగ్ అవ్వండి, బలంగా ఉండండి, మంచి ఫుడ్ తీసుకోండి, రోజు గంట సేపు ధ్యానం చేసుకోండి, ఒక గంట సేపు వాకింగ్ చేసుకోండి, నలుగురితో మాట్లాడే ప్రయత్నం చేయండి. మిమ్మల్ని దూరం పెట్టే వాళ్ళకి కాదు, మీరు వద్దు అనుకునే వారికి కాదు, మీరు కావాలి అనుకుంటారు చూసారు కదా, వారితో టైం స్పెండ్ చేయండి, వారికి టైం ఇవ్వండి, వారితో సంతోషంగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. అంతా కూడా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క అక్టోబర్ మాసం అంతా కూడా మీకు బాగుంటుందండి. ఈ అక్టోబర్ నుంచి మీ యొక్క ఆరోగ్యంలో మార్పులు అయితే రాబోతున్నాయి. ఆరోగ్యపరంగా మీరు చాలా చాలా మెరుగుపడబోతున్నారు. మీ యొక్క ఆరోగ్యం అనేది మీకు సహకరించబోతోంది. మన పెద్దవాళ్ళు మనకి చెప్తూ ఉంటారు కదా, ఆరోగ్యమే మహాభాగ్యము అని చెప్పి. ఆరోగ్యానికి మించింది మరొకటి లేదు, మరొకటి రాదు కూడా. కొన్ని కోట్లున్నా కూడా అనారోగ్య సమస్యలు వచ్చి మరణించిన వారు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మీకు ఇప్పుడు ఈ అక్టోబర్లో ఆరోగ్యపరంగా మంచి జరగబోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ అక్టోబర్లో మీ యొక్క శారీరక ఆరోగ్యం కానీ మానసిక ఆరోగ్యం కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇది ఒక రకంగా చెప్పుకోవాలి అనుకుంటే మీకు ఒక గుడ్ న్యూస్ లాంటిదన్నమాట. ఇది వింటే నిజంగా మీకు కళ్ళల్లో నీళ్లు రావాలి. అవును అనిపిస్తే ఎస్ అని చెప్పి కింద కామెంట్ చేయండి. ఎందుకంటే గత కొంతకాలం నుంచి ఎన్నో రకాలైన సమస్యలు ఎవ్వరికి చెప్పుకోవాలో, ఎలా తీరుతాయో, మానసికంగా నాలుగు గోడల మధ్య అంటే కన్నీరు పెట్టుకొని ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి.
అంత నలిగిపోయారు. కాబట్టి ఇదంతా కూడా మీ మీద ఉండే ఈ యొక్క గ్రహస్థితులలో మార్పులు అనేవి జరగడం వల్ల మీ రాశి ప్రకారం, అంతేకాకుండా మీ యొక్క బంధువులలో మీ మీద పడి ఏడ్చేవారు మీకు ఎక్కువైపోవడం వల్ల మానసికంగా కొంచెం మీరు సెన్సిటివ్ అవ్వడం వల్ల జరుగుతున్నాయండి. కాబట్టి మానసికంగా ముందు బలంగా అవ్వండి. బంధువుల గురించి, పొడుచుకు తినే రాబందుల గురించి ఆలోచించకండి. సంతోషంగా ఉండండి. చేయాలనుకున్న పని చేసేయండి. గడిచే ప్రతి క్షణాన్ని కూడా ఆనందంగా ఆస్వాదిస్తూ బ్రతకండి. హ్యాపీగా ఉంటారు, 100% సత్యం. కాకపోతే ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకోండి. మీరు ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం వల్ల మీ మీద ఏర్పడిన ఆ నరఘోష ప్రభావం, మీ మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేసుకున్నా, మిమ్మల్ని చాటుమాటుగా మీ మీద పడి ఎవరైనా ఏడుస్తున్నా ఆ నరఘోష ఏడుపులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ప్రతిరోజు బయటికి వెళ్ళేటప్పుడు సింధూరాన్ని పెట్టుకొని బయటకు వెళ్ళండి. ఎప్పుడైనా సోమవారం పరమేశ్వరునికి అభిషేకం చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎప్పుడైనా కానీ నెలలో ఒక్కసారైనా కానీ ఎవరికైనా కానీ బయట భిక్షాటులు ఉంటారు కదా, అంటే అడుక్కునే వాళ్ళు, వారికి ఏంటంటే ఒకరికైనా కానీ అన్నదానం చేయాలంటే వారికి భోజనం ప్యాకెట్ మీరే కట్టించి ఆ భోజనాన్ని వారికి ఇచ్చేసేయండి. ఇటువంటివి చేయడం వల్ల మీ జీవితంలో చాలా మంచి మార్పు అనేది జరుగుతుంది. నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఇంట్లో ఉండే ఏదైనా వాస్తుపరమైన దోషాలున్నా, నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నా, మీ కాళ్ల వెంట వచ్చిన నకారాత్మక శక్తులు ఏమన్నా మిమ్మల్ని పట్టి పీడించి ఇంట్లో అశాంతిని కోల్పోయేలా చేస్తున్న వీటన్నిటి నుంచి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుందన్నమాట. ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. ఎప్పుడైనా కానీ శనివారం పూట కానీ సోమవారం పూట కానీ రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోండి. దీనివల్ల లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు లభిస్తుందన్నమాట. ఇంకా ముఖ్యంగా ఈ యొక్క నెల రోజుల విషయానికి వస్తే మీకు చాలా బాగా కలిసి వస్తుందండి. వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, మీరు ఏదైనా బిజినెస్ చేసుకుంటున్న వాటి పరంగా కానీ, అన్నిటి పరంగా కూడా చాలా బాగా కలిసి వస్తుంది. కాకపోతే కష్టే ఫలి అన్నమాట గుర్తుంచుకోండి. ఎంతో కష్టపడతారు, సిన్సియర్గా ఉంటారు. అంతేకాకుండా మీకు కుటుంబ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. కాస్త కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకోండి. లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినప్పటికీ కూడాను అన్నీ కూడా ఒక్కొక్కటిగా తీరిపోయి ఇద్దరు కూడా మంచిగా కలిసి ఉండే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఇక ముఖ్యంగా విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు కూడా గతంలో కొన్ని ఊహించని పరిణామాలు అనేవి మీ విద్యలో చోటు చేసుకున్న వెంటనే ఆశించిన మార్కులు రాకపోవడం, కొంచెం విద్యలో వెనుకబడిపోవడం ఇటువంటివనేవి జరిగాయి. కానీ ఇప్పటి నుంచి అవేవి కూడా ఉండవన్నమాట. కొంచెం కష్టపడండి. కష్టపడింది ఏది కూడా మన వద్దకు రాదనమాట ఫలితం అనేది. కాబట్టి కష్టపడి ఫలితాన్ని ఆశించండి. విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంది. ఈ నెల రోజుల్లో కూడా మీకు చిన్న చిన్న ప్రయాణాలు కూడా తగిలే అవకాశం అయితే ఉంది.
అంటే ఏవైతే నార్మల్ రెగ్యులర్ పనులు ఉన్నాయో అవే చూసుకుంటూ ఉంటారు. ఇంటి పనులు అనేవి చక్కగా చూసుకుంటూ ఉంటారు. ఆడవాళ్ళు కూడా కొంచెం మానసిక ప్రశాంతత కోసం కొంచెం ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. లేకపోతే కనుక ఒక అరగంట సేపు ధ్యానం చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. దీనివల్ల మీ యొక్క మానసిక స్థితి అనేది మెరుగుపడుతుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ధనస్సు రాశి వారికి నెల రోజులు కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే కలిగే అవకాశం అయితే లేదు. చాలా హ్యాపీగా చాలా స్మూత్గా గడిచిపోతాయి. ఎటువంటి టెన్షన్స్ ఏమీ పెట్టుకోకండి. మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. ఆనందంగా ఉండాలన్నా సంతోషంగా ఉండాలన్నా ముందు మొదట మీరు మారాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ వీడియో నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ వాళ్ళు పెట్టారు. క్లిక్ చేస్తే కింద పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ మీద మీరు క్లిక్ చేస్తే మన వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయన్నమాట. దీని ద్వారా మరికొంతమంది ధనస్సు రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. వీడియోని లైక్ చేసిన తర్వాత చూడండి.